కార్టూన్లతో చెల్లి వదిలిన బాణం, అదే జగనన్న వదిలిన చెల్లి బాణం అసలు సినిమాలో లేదట. సో ఆ పాదయాత్ర అంతా ఆ విజయమ్మ గారి మీద ఇంకెవరి మీద నడిపించారు. అసలు ఆ చెల్లి ఊసే ఈ సినిమాలో లేదు. అలాగే నిన్న బెయిల్ వచ్చిన కోడికత్తి సీన్ ఎపిసోడ్ కూడా లేదు. కనీసం సీనే నిజంగా పురుషులు చూపెట్టవచ్చు కదా అందులో. మరి ఎందుకనో ఎందుకులే కాంట్రవర్సీ అనుకున్నారు. మరి ఎన్నికల్లో ఆయన ఏదో బ్రహ్మాండంగా నెగ్గినట్టు చూపెట్టిస్తారు కానీ మరి దానికి కారణభూతమైన బాబాయి హత్య కానీ మరి కోడికత్తి సీను కానీ ఈ రెండు కూడా తీసేశారు. అసలు గుడ్డోడు సీన్ అయితే మరీ దారుణం. అడాడో గుడ్డోడు నాకు కళ్ళు కనపడవు కానీ నీకు కనపడతాయి కదయ్యా అని చెప్పాడు. రెడీగా ఉన్నా అంట అక్కడ. అది ఈయన ఎక్కడికి వెళ్ళాడు? చీకట్లో ఒంటరిగా వెళ్ళి చూస్తాడు. అసలు ఐదు వందల మంది పోలీసులు ఉంటేనే పరదాలు కట్టుకుని బ్యారికేడ్లు కట్టుకుని తిరుగుతూ ఉంటే రోడ్డు మీద ఒంటరిగా వెళ్ళి మరి మరి చీకట్లో కూర్చున్న గుడ్డోడితోటి మాట్లాడతాం. ఇవన్నీ ఎవడి గురించో ఎవడో సోది చెప్తే పర్లా, మన కళ్ళ ఎదురుగా ఉండే వ్యక్తి అంత ఒక ఇటువంటి స్వభావం కలవాడిని ఒక మహోన్నత స్వభావం కలవాడుగా మరి అలా చిత్రీకరిస్తే మరి ప్రజలు ముందే ఊహించి ఈ సినిమాని యాత్రలో పాల్గొనడానికి ఎవరు రావట్లేదు. సో Yatra two is a disaster. టికెట్లు తెంపిన లోపల మనుషులు రావట్లా. సో ఇదొక లిట్మస్ టెస్ట్ అని చెప్పి నేను ముందు నుంచి చెప్తున్నా. ఏదైనా ఒక మనిషి మీద ఇంట్రెస్ట్ లేనప్పుడు మరి ఫ్రీగా చూపెట్టినా, కూల్ డ్రింకులు ఇచ్చినా, లేదు రేపు పొద్దున్న ఐదు వందల రూపాయలు ప్యాకేజ్ ఇచ్చినా చివరిదాకా కూర్చున్నట్టుగా ఐదు వందలు అన్నా కూడా ఎవడో వచ్చే పరిస్థితి లేదు. పాపం దీని